RR జ్యువెలర్స్లో ఈ వీక్లో లాంచ్ అయిన బ్యూటిఫుల్ కంటీస్ అండి. Kantis are very famous in RR Jewellers. ఇది వచ్చేసి నవరత్నంతో వచ్చింది, చాలా అందంగా ఉంది. ఇది అరౌండ్ మనకి 17 to 18 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అండ్ ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ మీరు మ్యాచింగ్గా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. 5 to 6 గ్రామ్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మోస్ట్ ట్రెడిషనల్ డిజైన్. మీకు ఇంకా ఆసమ్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. కంటిలో ఇలాంటి డిజైన్ కూడా ఉంది. ఇది మీరు సీజెడ్ are diamond ఎలా అయినా చేయించుకోవచ్చు అండి. అండ్ ఇది వచ్చేసి మనకి విక్టోరియన్ పెండెంట్తో సెట్ చేశారు. ఇదైతే ఇంకా చాలా యూనిక్ అండ్ ఎవర్ ట్రెండింగ్ లాగా ఉంది. ఇలాగే మనకి పర్ల్స్తో తీసుకున్నారండి. ఇంకా సింపుల్గా కావాలనుకుంటే ఇలాంటి ఆప్షన్స్. ఇదైతే మీకు ఇటాలియన్ స్టైల్లో వచ్చింది, సింపుల్ పెండెంట్తో ఇచ్చారండి. ఇది మనకి ట్రెడిషనల్ కంటి చాలా అవసరం ఉంటుంది. ఇది మీకు ఇంకా డైమండ్ రిప్లికా అండి. మనకి ఇన్స్పైర్ అయ్యి చేసిన నగ. ఇలా ఇలా మీకు కడ్డీ రూపంలో కూడా దొరుకుతాయండి. ఇవన్నీ కూడా ఇటాలియన్ స్టైల్స్. ఇది దీపికా పదుకొణె గారు పెట్టుకున్నారు కదా, ఈ మోడల్స్ అయితే హాట్ సెల్లింగ్ అండి. అండ్ ఇప్పుడు ఇవి ఆర్ఆర్ జ్యువెలర్స్లో చాలా బాగా సేల్ అవుతున్నాయి. అండ్ ఈ కలెక్షన్స్ మీకు డైమండ్ అండ్ సీజెడ్ ఎలా అయినా దొరుకుతాయి. కంటిలోనే ఇది ఒక బ్యూటిఫుల్ ఆప్షన్ అండి. ఇక్కడే కస్టమైజ్ చేశారు. ఎంత క్యూట్ ప్రెటీగా ఉన్నాయో చూడొచ్చు. ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్ అండి. డెఫినెట్గా మీరు షాప్ని విజిట్ చేసి ఆర్ ఆన్లైన్లో ఎంక్వైరీ చేసి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా depends on the weight rate ఉంటుంది. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, మీకు ఎస్టిమేషన్ ప్రైస్ స్లిప్ అనేది ఇస్తారు. Thank you.